హాయ్ అందరికీ, నేను మీ శ్రావణి. అందరు కుశలమా? Welcome to ARS home. ఈ ఆదివారం vlog అనేది మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా మార్నింగే అనమాట, నేను ఇంకా ఇంట్లో పని అదంతా అయిపోయింది. ఎర్లీ మార్నింగే లేచాను, కొంచెం స్పెషల్స్ చేయాలని. ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా దోశ పిండి అది మొత్తం ఏం లేవు, చపాతీ చేద్దాం అనుకున్నాను, పన్నీర్ చపాతీ. కానీ వద్దులే, ఇలా నేను శాండ్విచ్ అయితే చేద్దాం అనుకున్నాను. అడిగితే శాండ్విచ్ చేయన్నారు, సరే అని చేస్తున్నాను. దీంట్లోకి మైనస్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. దీంట్లోకి పన్నీర్ క్యూబ్స్ అలాగే చీజ్ క్యూబ్స్ వేసుకున్నాను. అలాగే ఆరిగానో, చిల్లీ ఫ్లేక్స్, సాల్ట్ వేసుకుని మంచిగా కొంచెం వాటర్ పోసుకుని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. సేమ్ మయోనీస్ ఎలా ఉంటుందో అలాగే వచ్చేస్తుంది అనమాట. ఈ లోపల దాని లోపల స్టఫింగ్ కోసం వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకున్నాను. క్యారెట్ తురుముకున్నాను, క్యాప్సికమ్, టొమాటో సన్న సన్నగా కట్ చేసుకున్నాను అనమాట. దీంట్లో పచ్చిమిర్చి, ఆనియన్ కూడా వేయొచ్చు, కానీ కొంచెం పచ్చిగా ఉంటుంది కదా లోపల శాండ్విచ్ అంటే, అది పిల్లలు తినరు అనేసి ఇవనుకోండి త్వరగా కుక్ అవుతాయి కదా, అంటే మగ్గుతాయి మూత పెట్టేసి ఉంచితే, అందుకనేసి వీటిని మాత్రమే నేనైతే చూస్ చేసుకున్నాను. ఇంకా ఇక్కడ బ్రెడ్స్కి అయితే నేను నార్మల్గా వీట్ బ్రెడ్ అయితే తీసుకున్నాను. దీనికి మనం ప్రిపేర్ చేసుకున్న మయోనీస్ని మొత్తం ఇలా బటర్ లాగా అప్లై చేసేసుకుంటున్నాను అనమాట. మొత్తం 2 స్లైసెస్కి అప్లై చేసేసుకుని మధ్యలో మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫ్ ఉంది కదా, అదైతే వేసేసుకుంటున్నాను. స్టఫ్లో మిరియాల పొడి అలాగే చిల్లీ ఫ్లేక్స్, ఆరిగానో వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను మిరియాల పొడి అయితే వేయలేదు, ఇంకొంచెం మళ్ళీ స్పైసీ ఎక్కువైందంటే అస్సలు తినరనేసి దీన్ని అయితే లో ఫ్లేమ్లో బటర్తో అయితే ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. దీన్ని మూత పెట్టేసి ఉంచితే మంచిగా కుక్ అవుతుంది. లోపల మనం పెట్టిన వెజ్జెస్ కూడా మరీ పచ్చిగా ఉండవు. నార్మల్గా తినేవాళ్ళు, డైట్ ఫాలో అయ్యే వాళ్ళైతే అసలు ఇలా తినేసినా చాలు, అంటే లైట్గా ఫ్రై చేసుకున్నా చాలు, అంటే రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. కానీ పిల్లలు తినాలి కదా, అందుకనేసి ఒక్క శాండ్విచ్ తిని చూడండి, నిజంగా టమ్మీ ఫుల్ అయిపోయింది నాకైతే. దీంతో ఏదైనా జ్యూస్, సూప్ ఏదైనా తాగితే ఇంకా చాలు, ఈవినింగ్ వరకు మనల్ని ఫుడ్ అడగదు నాకు తెలిసి, అంత టమ్మీ ఫుల్ అనిపించింది నాకైతే. ఇంకా అలా ప్రిపేర్ చేసేసి పక్కన పెట్టేసి అయిపోయిన తర్వాత ఇంకా మటన్ అనమాట. మటన్ యాజ్ యూజువల్గా నార్మల్గా కర్రీ ప్రిపేర్ చేయడమే కదా అని మీతో అయితే షేర్ చేయలేదు, నార్మల్గా ప్రిపేర్ చేసేసాను. ఇంకా డిషెస్ అన్ని పక్కన ఒకవైపున కుక్ చేస్తూనే మటన్ని డిషెస్, ఇంటి పని మొత్తం క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా పని అయితే ఏం లేదు, ఇది అయిపోయింది. ఇది 12 కల్లా హవ్ చేసేసాను, ఎందుకంటే ఎర్లీ మార్నింగే తీసుకొచ్చేసారు ఈరోజు మటన్, అందువల్ల నా వంట అయితే చాలా త్వరగా అయిపోయింది. ఇంకా పిల్లలిద్దరూ ఆడుకుంటున్నారనమాట. ఆడుకోవడం అంటే ఏం లేదండి, ఇంకా పిల్లోస్తో వీటితో కొట్టుకోవడమే ఆడుకోవడం. ఇద్దరు మగపిల్లలు ఉన్నారంటే తప్పకుండా కొట్టుకుంటూనే ఉంటారు. అసలు పిల్లో కవర్స్ అయితే పిల్లోస్ మీదే ఉంచట్లేదు, ఆ రకంగా పిల్లోస్తో కొట్టుకుంటున్నారనమాట.
ఎంత గోల చేస్తున్నారో. సండే వస్తుందంటే ఇదివరకు హ్యాపీగా ఉండేది, ఈ మధ్య భయం వేస్తుంది నాకైతే మాత్రం నిజంగా. ఎందుకనంటే పెద్దాడు ఉంటే కనుక ఇద్దరు కొట్టుకుంటారు, లేకపోతే ఎవరు ఆటలు వాళ్ళు ఆడుకుంటారు. ఇంకొంచెం పెద్దవాళ్ళేమో ఇంకా అలా ఉంది పక్కన సిచ్యువేషన్. ఇంకా ఇక్కడైతే కుక్ అయిపోయింది కర్రీ కూడా, దాంట్లో మసాలా వేసేసి కొత్తిమీర వేసి ఆఫ్ చేసాను. ఇంకా ఇక్కడ ఈవినింగ్ స్నాక్ కోసం KFC చేస్తున్నాను అనమాట. మార్నింగ్ మటన్తో పాటు చికెన్ కూడా తీసుకుని రమ్మన్నాను, ఎందుకంటే సండే స్పెషల్ ఏంటి అని అడిగారు మా వారు నిన్న. నేను ఆల్రెడీ షార్ట్ పోస్ట్ చేశాను మీతో. అయితే KFC చెయ్యనా అంటే ఓకే చెయ్యి అన్నారు. ఏం కావాలి అంటే ఇలా తీసుకురండి అన్నారు. మా వారికి నేను ఆల్రెడీ చెప్పాను స్కిన్తో తీసుకురండి అంటే మర్చిపోయారంట. చెప్పేసి పక్కకి వెళ్తే ఇంకా వాళ్ళు స్కిన్ లేకుండా తీసిచ్చేసారు. ఇంకా చేసేదేముంది దీంతోనే చేసే అన్నారు. ఇంకా అలాగే ప్రిపేర్ చేస్తున్నాను. స్కిన్ ఉంటే మాత్రం KFCకి చాలా బాగుంటుంది క్రిస్పీగా, ఇంకా పైనది కూడా కొంచెం ఫ్రై అయ్యి చాలా క్రిస్పీనెస్ ఎక్స్ట్రా యాడ్ అవుతుంది అనమాట. ఇంకా దీనికోసం అయితే నేను గరం మసాలా, అలాగే కారం, సాల్ట్, పసుపు, chaat masala, oregano, vinegar, soya sauce, అల్లం వెల్లిపాయ పేస్ట్, ఒక హాఫ్ కప్పు పెరుగు అయితే తీసుకుంటున్నాను. ఇవన్నీ కలిపేసి దీన్ని మ్యారినేట్ చేసుకోవాలి. అసలు ఓవర్ నైట్ ఉంచితే ఇంకా బాగుంటుంది, చాలా జ్యూసీ జ్యూసీగా. అలా కాకుండా మనం 2-3 అవర్స్ లేకపోతే మినిమం 1 అవర్ అండి, మ్యాక్సిమం 6 అవర్స్. అలా ఎంతసేపు మ్యారినేట్ చేసుకుంటే అంత బాగా టేస్ట్ ఉంటుంది, అంత జ్యూసీ జ్యూసీగా ఉంటుంది అనమాట. అలా అయితే ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఈవినింగ్ ఇంకా 4కి అలా స్టార్ట్ చేశానులేండి. ఇంకా ఫస్ట్ ఫ్రిడ్జ్లోంచి అవి తీస్తే కొంచెం చల్లదనం తగ్గుతుంది అని చెప్పేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే ఒక కప్పు మైదా, హాఫ్ కప్ అయితే కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. దీంట్లోకి కారం, ఉప్పు, అలాగే ఆరిగానో, మిరియాల పొడి వేసుకున్నాను. దీంట్లోకి ఇంకా చాట్ మసాలా అదంతా పైన ఏం కోట్ చేయలేదు. ఇంకా ఆనియన్ పౌడర్, జింజర్ పౌడర్ అవన్నీ కావాలనేసి నేను చూసాను, కానీ ఎప్పుడు వేయనండి. సేమ్ నేను ఇదే మెజర్మెంట్స్తో ఇలాగే చేసుకుంటాను ఎప్పుడైనా సరే. దీనికి మాత్రం ఐస్ వాటర్ అయితే కావాలి. దీంట్లోకి ఓట్స్ కూడా ఉంటే బాగుంటుంది, ఇంకా ప్లఫీ అంటే క్రిస్పీ క్రిస్పీగా ఇంకా ఎక్స్ట్రా క్రిస్పీనెస్ యాడ్ అవుతుంది. ఓట్స్ అనేవి లేవు, అందువల్ల నార్మల్గా చేసినా బాగానే ఉంటుంది. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తున్నట్లుగా చికెన్ పీస్ని ప్రెస్ చేసి దాన్ని కూల్ వాటర్లో వేసి మినిమం ఒక 20 సెకండ్స్ అయితే కూల్ వాటర్లో ఉంచేసేయాలి. అప్పుడు కోటింగ్ అనేది వదలకుండా ఉంటుందన్నమాట ఆయిల్లో వేస్తే, అందుకోసం. ఆ తర్వాత మళ్ళీ దాన్ని తీసి పొడిపిండిలో మళ్ళీ పెట్టి ఇలా నేను వీడియోలో చూపించినట్లు జల్లెడతో ఇలా అన్నామనుకోండి, అన్నీ నేను చాలా తక్కువే కాబట్టి చిన్న చిన్న గిన్నెల్లో అలా వేసాను. అదే కొంచెం ఎక్కువగా అనుకోండి పెద్ద జల్లెడే లాంటిది తీసుకుని చక్కగా అనేస్తే దానిపైన లేయర్స్ వస్తాయి కదా KFCకి, అలా అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంకా నేనైతే ఈ విధంగా ఇలా చేస్తున్నాను. మా వాళ్ళు నా చుట్టూరు తిరుగుతున్నారండి, చిన్నాడు పెద్దాడు. KFC అని చెప్పాను అంతే, ఏం చేస్తున్నావు అని వాళ్ళకి అర్థమైపోద్ది. నేను ఎక్కువసేపు కిచెన్లో ఉన్నాను అంటే ఏదో స్పెషల్ చేస్తున్నానని నా చుట్టూరు తిరుగుతున్నాను అనమాట. ఇంకా వాళ్ళ కోసమైనా నేను, వాళ్ళు పడుకున్నారు, లేచే ముందలే చేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ ఇంకా ఎందుకనో నేను లేట్ చేసేసాను. అంటే కొంచెం లంచ్ కూడా నేను లేట్గా ఫినిష్ చేశాను, దానివల్ల అవన్నీ మళ్ళీ క్లీన్ చేసుకోవడం అవన్నీ నాకు కొంచెం లేట్ అయిపోయింది. ముందలే వాళ్ళు లేచే లోపలే ప్రిపేర్ చేసి ఉంటే లేవంగానే ఇచ్చేదాన్ని, కానీ వేడిగా ఇస్తేనే బాగుంటుందిలేండి. ఇంకా అందుకనేసి నా చుట్టూరు తిరుగుతున్నాడు అనమాట. పెద్దాడు మాత్రం నేను ఏదన్నా రెసిపీ చేస్తే మాత్రం చాలా హెల్ప్ చేస్తాడు నాకు. మమ్మీ ఇది చేయనా అది చేయనా, అది కూడా వాడికి నచ్చిన రెసిపీ అయితే మాత్రం తప్పకుండా హెల్ప్ చేస్తాడు. వాడు చూస్తాడు అనమాట షార్ట్స్లో కొన్ని కొన్ని చూసి నాకు ఇది చెయ్యి, ఈ రెసిపీ చేయి, ఆ రెసిపీ చెయ్యి అనేసి నా దగ్గరికి తీసుకొస్తూ ఉంటాడు. వాడు ఎప్పటి నుంచో అడుగుతున్నాడు కేక్, కానీ మాకు బ్లెండర్ లేదు, దానివల్ల కొంచెం ప్లఫీనెస్ తక్కువగా వస్తుంది బేస్ అనేది. అందుకనే నేను బ్లెండర్ని అడుగుతున్నాను మా వారిని, ఇంకా తీసుకుందాం అంటున్నారు. అది తీసుకున్న తర్వాత మాత్రం వాడికి కేక్ ప్రిపేర్ చేయాలి, లేకపోతే నార్మల్గా అన్న చేయకపోతే నన్ను తినేస్తున్నాడు వాడు. ఇంకా అన్నీ అడిగి అన్నీ చేసేస్తున్నాను మ్యాక్సిమమ్. ఇంకా అదొక్కటి బ్యాలెన్స్ ఉందన్నమాట. వాడు వచ్చేటప్పుడు అంటే స్కూల్ నుంచి రావడమే నన్ను అడిగే క్వశ్చన్ ఏంటంటే, స్నాక్స్ కింద ఏంటి ఈరోజు స్పెషల్ అని అడుగుతాడనమాట. డైలీ అయితే చేయలేనండి, ఎప్పుడైనా చేస్తాను కదా, మామూలుగా కూడా ఇంకా అలవాటు అయిపోయినట్లు అడుగుతూ ఉంటాడు, ఏంటి ఈరోజు స్పెషల్, ఏంటి ఈరోజు స్పెషల్ అంటాడనమాట. ఇంకా అందుకనేసి నేను స్పెషల్ లేదు అని చెప్పడానికి కొంచెం బాధ అనిపించిద్ది, అయ్యో చేసి ఉండాల్సింది ఏదో ఒకటని. కానీ చేయడం వల్ల వాళ్ళు ఇంకా ఫుడ్కి ఇలా అలవాటు పడిపోతున్నారు, అన్నం కొంచెం తక్కువ తింటున్నారనమాట. అందుకనే నేను కొంచెం అవాయిడ్ చేశాను స్నాక్స్ చేయడం అనేది. ఇంకా సండే మాత్రం చేస్తున్నాను, ఈ మధ్య కూడా ఆ సండే కూడా ఆపేసానులేండి. ఇంకా ఇక్కడైతే స్టవ్ మీద నాకు ఆయిల్ పడితే మాత్రం అస్సలు నాకు ఇష్టం ఉండదు. ఇది కొంచెం పైకి చిందినట్లుగా చుట్టూరు పడిందనమాట. వెంటనే చేతులు కాలినా సరే తుడిచేసుకుంటూ ఉంటా. మా అమ్మ అయితే నన్ను తిడుతుంది, ఎందుకు అసలు అలా కొంచెం మొత్తం వంట అయిపోయిన తర్వాత క్లీన్ చేయొచ్చు, కానీ నాకు అలా కాదు, అసలు అలా వదిలేస్తే మాత్రం నాకు ఎందుకో ఏదో మిస్ అయింది, ఏదో మిస్ అయింది అనిపించిద్ది అలా అనమాట. ఇంకొక బ్యాచ్ అయితే ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇంకొకసారి వేసేసాను అనమాట. మీడియం టు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇంకా వేడివేడిగా అయితే తింటూ ఉంటే చాలా ఎమ్మీ అంటే ఎమ్మీగా ఉందండి. మా వారు కూడా చాలా బాగుందన్నారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ దీంట్లో ఏమైనా డౌట్స్ అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఇలా సింపుల్గానే చేసేసాను, ఇంకా ఎక్స్ట్రాస్ ఏమీ యాడ్ చేయకుండా. షార్ట్ కూడా పోస్ట్ చేశాను, ఒకసారి అయితే చూడండి. ఇలా అయిపోయిన తర్వాత ఇంకా ఒక్కొక్క రోజున ఒక్కొక్క కబోర్డ్స్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను.
నార్మల్గా హాల్ అయితే క్లీన్ చేసేసాను. ఇంకా కబోర్డ్స్లో బట్టలు మాత్రం చాలా గజిబిజి గందరగోళంలా ఉన్నాయి. అవన్నీ బట్టలు తీస్తే ఇవన్నీ ఏమైపోతున్నాయిరా బాబోయ్, ఇన్ని బట్టలు ఏం చేస్తున్నారు ఒక్కొక్కళ్ళు అనిపిస్తుంది. తీసేసినవి అంటే చిన్నగా అయిపోయినాయి, చినిగినవి, అవన్నీ అసలు ఏం చేయాలో నాకు అర్థం కావట్లే. మూటలు కడుతున్నాను, పైన పెడుతున్నాను. ఆ పైన కబోర్డ్స్ కూడా నిండిపోయాయి అనమాట. బ్యాగ్స్లో పెట్టి పెడుతుంటే మీరేం చేస్తున్నారో కామెంట్ చేయండి, నాకైతే ఏం తెలియట్లేదు అనమాట. ఇవన్నీ ఒక రోజునైతే దాత్విక్ది, ఒక రోజు హద్విక్వి, అలా ఒక్కొక్క లేయర్ తీసుకుంటూ వెళ్తున్నాను. నావైతే ఇన్ని ఉన్నాయి. ఇన్ని బట్టల్ని నేను మా వారు చూస్తే మాత్రం ఏంటి ఇన్ని డ్రెస్సులు ఉన్నాయి, మళ్ళీ డ్రెస్సులు కొనమంటున్నావు అంటున్నారు. ఇంకా అంటే దీంట్లో ఒక్కొక్క టయానికి ఒక్కొక్కటి ఉపయోగపడుతుంది అలా అని నేను అన్నీ ఉంచుతాను అనమాట. పట్టకపోయినా సరే తీయడం అయితే అస్సలు ఇష్టం ఉండదు అలా అన్నమాట. ఇంకా ఇక్కడైతే అన్నీ సదరేసుకుంటున్నాను. సదిరేసి ఏ కబోర్డ్లో ఆ కబోర్డ్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే కొన్ని బట్టలు కుట్టుకోవాల్సినవి ఉన్నాయన్నమాట మిషన్ మీద. అలాంటివన్నీ ఒక బ్యాగ్లో, అలా పైన పనికిరానివి కొన్ని తీసేసాను, అవి ఒక బ్యాగ్లో అలా డివైడ్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. కిందదంతా హద్విక్ పని అయితే హద్విక్ చేసుకుంటున్నాడు, దాత్విక్ని అయితే చదువు పెడుతున్నాను, లేకపోతే చదవకుండా ఉంటే మాత్రం కొట్టుకుంటున్నారు అనేసి. ఇంకా ఇదేనండి ఈరోజైతే వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం ప్లీజ్ చిన్న లైక్ అయితే చేయండి. ఇంకా ఇలా అయితే ఆర్గనైజ్ చేసేసుకున్నాను నాకు నచ్చినట్లుగా. ఇప్పుడు డివైడెడ్గా దాన్ని పెట్టడానికి ఒక బ్యాగ్స్ వచ్చాయి కదా, అవి కొందాం అనుకుంటున్నాను. కానీ బ్యాగ్స్ కూడా పట్టవు, ఇలా పెడితేనే చిన్న చిన్న ఫోల్డింగ్ అయితేనే మా కబోర్డ్స్లోకి ఓకే అయిద్ది. ఇంకా పెద్ద అవుతున్నారు కదా, బట్ కబోర్డ్స్ సరిపోవట్లా, ఏం చేయాలో కానీ మరి. ఇంకా ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకొకసారి అడుగుతున్నా, thank you for watching.